పుస్తక రూపకాన్ని తీసుకువచ్చి అక్కడ అభిమానులందరూ కూడా, నువ్వు ఒక యూనివర్సిటీ స్థాయిలో చదువుకుంటున్నావు కదా, ఇక్కడ చేస్తే ఇంకెక్కువగా ఈ పుస్తక పరిచయం, ఈ పుస్తకం మీద అనేక చర్చలు కూడా జరుగుతాయి కాబట్టి ఇక్కడే జరుపుకుంటే అభిమానులు ఎక్కువ ఉన్నారు కదా, బాగుంటది అనుకున్నా కూడా తన సొంత ఊరు మీద ఉన్న యొక్క మమకారంతో తను ఇక్కడే జరుపుకోవాలి, నా సొంత గడ్డ మీదనే, నా సొంత ఊర్లోనే పుస్తకావిష్కరణ జరుపుకోవాలని ముందుకొచ్చి ఇక్కడ జరుపుకున్నందుకు అభినందిస్తూ, అదేవిధంగా ఈ గడ్డకు ప్రత్యేకమైన చారిత్రక నేపథ్యం కూడా ఉన్నది. కత్తుల వంతెన మీద కవాతు చేస్తూ, నిత్య నిర్బంధాన్ని కూడా తట్టుకొని, రాజ్యహింసను ప్రతిఘటిస్తూ, ఏదొచ్చినా ఖబర్దార్ అంటూ కమ్యూనిస్టు గడ్డగా ఈ గడ్డకు పేరున్నది. నిజంగానే ఏది జరిగినా కూడా చిల్పకుంట్లో గడ్డ మీద వాళ్ళు ఎక్కడున్నారు, మా గడ్డ మీదకి రండిరా ఒకసారి, మా ప్రతాపం ఏందో చూపిస్తాం, మా కమ్యూనిస్టు పోరాటం ఏందో మేము చూపిస్తాం. ఆనాటి ఒరిసెల రాళ్ల నుంచి నేటి AK-47 తుపాకుల దాకా కూడా కనబడి నిలబడి ఎదుర్కొనే యొక్క దమ్ము, సత్తా, ధైర్యం మాకున్నదని నిరూపించింది ఈ గడ్డ. అలాంటి గడ్డ మీద మనం మరొకసారి ఈ పుస్తకావిష్కరణ జరుపుకుంటున్నాం. ఈ పుస్తకం మొత్తం చారిత్రక నేపథ్యంలో చూస్తే పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు కూడా అత్యాచారాలు జరుగుతుంటే ఇంతటి ఘోరమా, అధికార మార్పిడి జరిగి 75 సంవత్సరాలు జరుగుతున్నా కూడా ఒక ఆడపిల్లకు రక్షణ లేని పరిస్థితి ఉన్నది. చిల్పకుంట్ల నుంచి నూతనకల్లో సూర్యాపేటకు అమ్మాయి ప్రయాణం చేస్తే మళ్ళీ ఇంటికి గ్యారంటీగా వచ్చే ఒక పరిస్థితి ఎందుకు కల్పించలేకపోతున్న ఈ ప్రభుత్వాలని ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ దీంట్లో కనిపిస్తాయి మనకు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండి చదువుకుంటూ ఇతర ప్రాంతాలకు పోయినప్పుడు, ఉస్మానియా యూనివర్సిటీకి పోయినప్పుడు గ్రామీణ ప్రాంతాల యొక్క సమస్యలు, గ్రామీణ ప్రాంతాల యొక్క విద్యార్థుల యొక్క స్థితిగతులు, అతడు చదువుకోవడానికి అక్కడ వచ్చే స్కాలర్షిప్స్, అక్కడ ఉన్న ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని ఇందులో పొందుపరచడం జరిగింది. అదే ఉన్న తనకున్న యొక్క మేధస్సుతోటి స్వతహాగా ఇది ఒక విప్లవ కేంద్రం, స్వతహాగా ఇల్లు ఒక విప్లవ కేంద్రం. ఒక విప్లవ కేంద్రం నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఒక సామాజిక స్పృహ కలిగి ఇవాళ సమాజంలో వస్తున్న యొక్క మార్పులను, సమాజంలో జరుగుతున్న యొక్క అసమానతలను దృష్టిలో పెట్టుకొని అనేక విషయాలు ఈ పుస్తకంలో రాయడం జరిగింది. వాస్తవానికి తాను ఆదివాసీ కాదు, కానీ ఇవాళ అడవిలో ఆదివాసీల యొక్క స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఆదివాసుల యొక్క స్థితులు ఎట్లుంటున్నాయి, ఆదివాసుల యొక్క జీవన విధానం ఎట్లా ఉంటుంది, వాళ్ళ సంస్కృతి ఎట్లా ఉంటుంది, వాళ్ళ సంస్కృతిని పాలకులు ఎట్లా నాశనం చేశారు.
వాటిని కూడా ప్రతిబింబిస్తూ ఇందులో ఒక వ్యాసం రాయడం జరిగింది. వివిధ రూపాల్లో, వివిధ పద్ధతుల్లో మనం ఎన్నుకున్న పాలకులు ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రజలకు దూరంగా ఎందుకు వెళ్ళిపోతున్నారు? ప్రజలకు ఇచ్చిన యొక్క వాగ్దానాలు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? ఈ ప్రశ్నకు కారకులు ఎవరని ప్రశ్నించే గొంతు ఇవాళ మనకి ఈ పుస్తకంలో కనిపిస్తుంది. ఒక రచయితకు ఆవేదన ఉంటది. తను పరితపిస్తూనే తన చుట్టూతల ఉన్న సమస్యలను తన కలం ద్వారా రాయడం జరుగుతుంటది. ఒక ఉపన్యాసకుడు వేదిక మీద నాలుగు విషయాలు చెప్పగలుగుతాడు. ఒక పాట ఇంతకుముందు పాడినట్టు పాటను రాయగలుగుతాడు, ప్రజలు వినిపించగలుగుతాడు, ప్రజలు మెప్పియగలుగుతాడు. దాంతో పాటు ఒక రచయిత మరి పుస్తకాన్ని రాయగలుగుతాడు. దీన్ని వివిధ ప్రాంతాల్లో, వివిధ ఇళ్లల్లో, వివిధ మనసుల్లో కూడా గూడు కట్టుకునేతో నిరంతరం వాళ్ళ గుండెల్లో నిలిచిపోతాడు. ఒక రచయిత సామాజిక స్పృహను అర్థం చేసుకొని ఒక ఊరు కానీ